Telugu భాషా పరిరక్షణ కోసం ప్రపంచ తెలుగు సమాఖ్య చేస్తున్న కృషి ఎనలేనిది అన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. ప్రపంచ తెలుగు సమాఖ్య పన్నెండవ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన వివిధ రంగాల్లో కృషి చేస్తున్న వారికి ప్రతిభా పురస్కారాలను అందించారు.
పాటకు అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చింది తెచ్చింది చంద్రబోస్.
మన రాష్ట్ర రాజధాని అయినటువంటి భాగ్యనగరంలో మూడు రోజుల పాటు ఈ యొక్క మహాసభలు నిర్వహించడము చాలా సంతోషం. గత అనేక సంవత్సరాలుగా మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మన భారతదేశంలోని అనేక రాష్ట్రాలలో, ప్రపంచంలోని అనేక దేశాలలో తెలుగు భాష పరిరక్షించడం కోసం, తెలుగు భాషను ప్రోత్సహించడం కోసం, తెలుగు భాష యొక్క ప్రాధాన్యత, ఆవశ్యకతను తెలియజేస్తూ మరి ప్రపంచ తెలుగు సమాఖ్య చేస్తున్నటువంటి కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మన రాష్ట్ర రాజధాని అయినటువంటి భాగ్య.